హాయ్ ఫ్రెండ్స్, మనకి ఏప్రిల్ ఫస్ట్ నుంచి యూట్యూబ్ అనేది ఒక కొత్త అప్డేట్ తీసుకొచ్చిందండి. అది మనకి షార్ట్స్కి. సో ఇప్పుడు మనకి చాలా మందికి వ్యూస్ అనేది ఇంక్రీజ్ అయినాయి షార్ట్స్కి. సో అది మనకి ఇప్పుడు ఇంతకుముందు మనకి తక్కువ వచ్చేటివి ఇప్పుడు చాలా మందికి ఎక్కువ వస్తున్నాయి. చాలా మంది కూడా మనకి వ్యూస్ ఈ వీడియోస్ మంచిగా వస్తున్నాయి అనేది చాలా మంది ఆనందంగా ఉన్నారు. సో అది కరెక్టేనండి, వ్యూస్ రావడం వల్ల హ్యాపీగానే ఉన్నాం మనం. కాకపోతే ఆ వ్యూస్ వల్ల మనకి ఏదైనా బెనిఫిట్ ఉందా చెక్ చేయండి ఫస్ట్. దానివల్ల మనకి ఏ బెనిఫిట్ అనేది లేదండి. సో మనకి ఆ వ్యూస్ వల్ల మనకి రెవెన్యూ వస్తుందంటే లేదు. అండ్ మనకి దానివల్ల మానిటైజేషన్ అవుతుంది ఆ ఛానల్ అంటే అది లేదు. సో ఇప్పుడు మనకి ఈ అప్డేట్ రాకముందు మనకి ఎలా ఉండేదంటే యూట్యూబ్ షార్ట్స్కి, సో మనం యూట్యూబ్ షార్ట్స్ అనేది మనం five to seven seconds watch చేస్తే ఓకేనా, ఆ వీడియోస్ని చూసినట్లయితే ఫైవ్ టు సెవెన్ సెకండ్స్ చూసినట్లయితే వ్యూ అనేది కౌంట్ అయ్యేది షార్ట్లో. సో ఇప్పుడు ఏంటంటే ఈ షార్ట్ అనేది మీరు చూసినా చూడకపోయినా స్క్రోల్ చేస్తే చాలు, ఆటోమేటిక్గా మనకి వ్యూ అనేది కౌంట్ అయిపోతుంది ఆడ. కానీ ఆ కౌంట్ అవుతుందే కానీ దానివల్ల మనకి బెనిఫిట్ అయితే ఏమీ రాదండి. ఇది ఒక వేస్ట్ అప్డేట్ తీసుకొచ్చారు యూట్యూబ్. సో దీనివల్ల ఏమీ యూజ్ లేదు ఎవరికి. సో ఇప్పుడు మనకి ఎగ్జాంపుల్గా ఇన్స్టాగ్రామ్ చూడండి. ఇన్స్టాగ్రామ్లో ఏంటంటే వ్యూస్ అనేది మనకి ఎక్కువగా కనిపిస్తుంటుంది షార్ట్లకి. ఎందుకంటే అది వ్యూస్ అనేది మనకి జస్ట్ స్క్రోల్ చేస్తే చాలు ఆటోమేటిక్ కౌంట్ అయిపోతుంది ఇన్స్టాగ్రామ్లో. సో అదే అప్డేట్ని యూట్యూబ్లో కూడా తీసుకొచ్చారు ఇప్పుడు. సో మీరు చూసినా చూడకపోయినా జస్ట్ స్క్రోల్ చేస్తే చాలండి, ఆటోమేటిక్ కౌంట్ అయిపోతుంది. ఆ కౌంట్ మనకి యూట్యూబ్లో యాడ్ అయిపోతుంది షార్ట్స్కి. సో దానివల్ల మనకి యూజ్ అనేది ఏమీ లేదు. బట్ ఆ వ్యూస్ అనేది మనం చూసుకొని మనం జర మనం ఆనందపడడమే అంతే. ఇంక దానివల్ల మనకి ఏమీ రాదండి ఆ యూట్యూబ్ షార్ట్స్ వల్ల. సో ఇప్పుడు మీకు నేను ఒక ఎగ్జాంపుల్గా మీకు మన ఛానల్లో షార్ట్స్ ఒకటి ఉన్నాయి, ఆ షార్ట్ మీకు చూపిస్తాను యూట్యూబ్ షార్ట్స్ని. సో చూడండి ఒకసారి మీకు ఎట్లా అనేది మీకు ప్రాక్టికల్గా నేను చూపిస్తాను. ఇప్పుడు ఈ సెకండ్ వీడియో ఉంది కదండి, ఇది చూడండి ఏప్రిల్ థర్టీన్త్కి పెట్టాను నేను ఈ వీడియో. సో దీన్ని షార్ట్ వ్యూస్ అనేది నేను చూపిస్తాను చూడండి ఒకసారి. చూసారా, మీకు ఓవరాల్ వ్యూలో మనకి ఓవర్ వ్యూలో వచ్చి మనం చూసినామంటే eight point two K views వచ్చాయి. సో ఈ వ్యూస్ ఎయిట్ పాయింట్ టూ రావడం వల్ల దీనివల్ల మనకి ఏ బెనిఫిట్ అనేది లేదు. మనకి ఏ దీనివల్ల ఒక్క ఏమంటారు దానివల్ల దానికి దానివల్ల మనకి ఏమీ రాదు రెవెన్యూ. ఓకేనా, ఎయిట్ పాయింట్ టూ వచ్చినాయి మనకి దానివల్ల రెవెన్యూ వస్తుందంటే ఏమీ రాదు. ఈ ఎయిట్ పాయింట్ టూ వల్ల మానిటైజేషన్ అవుతుందా ఈ వ్యూస్ ఓవరాల్ వ్యూ వల్ల అంటే అది లేదు. సో మనకు వచ్చే వ్యూస్ కౌంట్ అయ్యే యూట్యూబ్ షార్ట్స్ కౌంట్ అయ్యే వ్యూస్ ఏవంటే ఎంగేజ్మెంట్ అనేది ఉంది కదండి, ఈ ఎంగేజ్మెంట్ వ్యూస్ మాత్రమే. ఇక్కడ చూడండి త్రీ పాయింట్ ఫైవ్ ఉంది, ఈ త్రీ పాయింట్ ఫైవ్ వ్యూస్ మాత్రమే మనకి కౌంట్ అవుతుంది.
దేనికి రెవెన్యూ కానీ అండ్ మానిటైజేషన్ అయ్యేటప్పుడు కానీ. సో ఈ త్రీ పాయింట్ ఫైవ్ మాత్రమే కౌంట్ అవుతాయి. అంటే ఈ ఎంగేజ్మెంట్లో ఏ కౌంట్ అనేది ఉంటుందో అదే కౌంట్ మనకి వ్యూస్ మాత్రమే కౌంట్ అవుతాయి అండ్ దానికి మాత్రం రెవెన్యూ ఇస్తుంది యూట్యూబ్. సో ఇది గుర్తుపెట్టుకోండి. ఇది చాలా మందికి అప్డేట్ అనేది తెలిసింది, మిగతా చాలా మంది కొంతమందికి ఐడియా లేదండి, దానికోసం ఈ వీడియో చేయాల్సి వచ్చింది. సో ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, మీరు వీడియో వ్యూస్ పెరుగుతున్నాయంటే మీకు మొత్తానికైతే ఈ ఓవరాల్ వ్యూ అయితే రాదండి. ఎంగేజ్మెంట్ మనకి వ్యూస్ అనేది ఏమున్నాయో ఆ ఎంగేజ్మెంట్ వ్యూస్లో ఎన్ని ఉన్నాయో దానికి మాత్రం రెవెన్యూ వస్తుంది అండ్ అది మాత్రమే మానిటైజ్ అవుతుంది. ఇది గుర్తుపెట్టుకోండి, ఓకేనా. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి ఈ వీడియోని షేర్ చేయండి. ఇట్లాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఓకేనా. Thank you, thank you so much.